కాలేజ్లో డ్రామా కాంపిటీషన్ కోసం అని చెప్పి ఇటు అక్షిత, చరణ్, గీత అలాగే పల్లవి పేర్లు ఇస్తారు. అయితే ఇక డ్రామా కోసం అని చెప్పేసి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అయితే అక్షిత ఏమో పని మనిషిగా గిన్నెలు తోముతూ ఉంటుంది ఒకరింట్లో. ఆ ఇంట్లోనే ఇటు చరణ్ అలాగే పల్లవి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. ఇక అక్కడ గీత కూడా ఉంటుంది. అయితే ఇక చరణ్ ఏమో సడన్గా వచ్చి అక్షిత దగ్గర గిన్నెలు తోముతూ ఉంటుందన్నమాట. అక్షిత, ఏంటి అక్షిత నువ్వు గిన్నెలు తోముతున్నావేంటి అని చెప్పి అనగానే అప్పుడే పల్లవి వచ్చి చరణ్తో అంటుంది, ఏమండి ఆవిడ పని మనిషి అండి, తన రోల్ అదే, పని మనిషి, పని చేయాలి, తను గిన్నెలు తోముతుంది, మీరు ఇట్రండి. అయినా రోజు ఆఫీస్కి వెళ్తున్నారు కదండి, ఈరోజు నా కోసం ఇంట్లో ఉండిపోవచ్చు కదండి, మీకోసం నేను ఎంత బెంగ పెట్టుకుంటున్నానో, మీరు ఆఫీస్కి వెళ్తే ఇంట్లో ఉండిపోండి అని చెప్పి అంటూ ఉంటే ఇక చరణ్ ఏమో అటు అక్షిత వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షిత చాలా కోపంగా గిన్నెలు కడుగుతుందలా లేచి, హలో డైరెక్టర్ గారు, ఏంటి ఈ డ్రామా కాన్సెప్టు, అసలు ఈ కథలో హీరోయిన్ ఎవరు, నేనే హీరోయిన్ ఈ డ్రామాలో అని చెప్పి మీరు చెప్పారు కదా, అందుకే చేస్తున్నాను, కానీ ఇక్కడ స్టోరీలో ఇదిగో ఈ పల్లవి హీరోయిన్ లాగా అనిపిస్తుంది, ఆ చరణ్ మీద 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 పడిపోతుంది ఈ పల్లవి, అసలు నేను హీరోయినా పని మనిషినా చెప్పండి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు డైరెక్టర్ గారు అంటారు, అక్షిత నువ్వే ఈ స్టోరీలో హీరోయిన్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అటు గీత అటు పల్లవి అందరూ నవ్వుతూ ఉంటారు. ఏంటి వీడు కామెడీ చేస్తున్నాడా లేకపోతే నిజంగా చెప్తున్నాడా అని చెప్పి అక్షితకు అర్థం కాక బుర్ర కొక్కుంటూ ఉంటుంది. ఇంకేంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.